అందరికీ నమస్కారం. మన Srimani Kavana Sameeramలో ఈనాటి నా కవిత ఆమె వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోయింది. బంధాలు అనుబంధాలు ఊపిరాడనివ్వలేదు. వెలుతురు కోసం చీకటిని ప్రాధేయపడుతూ కుప్పతొట్టి దగ్గరే తపస్సు చేసేది సృష్టించిన అమ్మ. కాదు కాదు, ఆ శుష్కించిన బొమ్మ. కన్న పేగు బంధాల పెనుగులాటలో నేల జారి భళ్ళున ముక్కలైపోయింది. కాసుల వంతులాటలో విసిగి విసిగి వేసారి వీధుల పాలయ్యింది. నిన్న తల్లిని కాబోతున్నానని విర్రవీగిన వెర్రిబాగుల తనం తలంపుకొచ్చి ఆ తల్లి గుండె గొంతుక అగాధంలో కూరుకుపోయింది. ప్రాణం నిర్దాక్షిణ్యంగా దేహం నుండి విడివడుతుంటే కొడిగట్టబోతున్న.